హిందూ బంధువులందరికీ నమస్కారం. జై శ్రీరామ్. Welcome back to Devotional Train. I hope మీరందరూ కూడా బాగున్నారని కోరు. భగవద్గీత 3వ అధ్యాయం 10వ శ్లోకంలో అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తూ ఉంటారు. అర్జున, ఈ సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు మనుషులను వాళ్ళ విధులతో పాటుగా సృష్టించి, మీరు ఈ యజ్ఞాలను ఆచరించడం ద్వారా వర్ధిల్లండి, మీరు సాధించాలనుకున్న వాటిని ఆ యజ్ఞాలు మీకు ప్రసాదిస్తాయనేసి మనుషులకి బ్రహ్మదేవుడు చెప్పారు అని అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నారు. మరి అసలు ఏంటి ఆ కర్తవ్యాలు, ఆ యజ్ఞాలు, మనం వాటిని ఆచరిస్తున్నామా లేదా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే నేను మీకు చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరకు చూడడానికి ప్రయత్నించండి. ఇంకా లేట్ చేయకుండా మన టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ప్రతి మనిషికి కూడా, ఈ భూమి మీద జన్మించిన ప్రతి మనిషికి కూడా ఒక 6 కర్తవ్యాలు అనేవి ఉంటాయి. మనం ఆ కర్తవ్యాలు చేసుకుంటూ ముందుకు వెళ్తే ఆ కర్తవ్యాలు, ఆ యజ్ఞాలు మనకు కావాల్సిన వాటిని సమకూరుస్తాయనేసి బ్రహ్మదేవుడే, ఈ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే చెప్పారు. ఆ 6 యజ్ఞాలు ఏంటి? మొదటిది పితృరుణం. అంటే మన పూర్వీకులు, పితరులు అంటే మన అమ్మ నాన్న కావచ్చు, తాతయ్య నానమ్మ, అలాగే వాళ్ళ ముందు జనరేషన్స్ వాళ్ళు, అంటే మన పూర్వీకులందరూ కూడా మనకైతే పితరులు అవుతారనమాట. సో వాళ్ళందరినీ కూడా మనమైతే రెస్పెక్ట్ చేస్తూ ఉండాలి. మన తల్లిదండ్రుల మాట మనం వినాలి, వాళ్ళ గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలి. అలాగే మన పాస్ట్ జనరేషన్స్ వాళ్ళు అంటే చనిపోయిన తాతయ్యలు, నానమ్మలు, వీళ్ళందరికీ కూడా టైంకి అయితే పితృకార్యాలు అనేవి చేస్తూ ఉండాలి. అంటే పిండ ప్రదానం చేయడం కానీ, లేదంటే వాళ్ళ పేరు మీద మంచి పనులు చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా వాళ్ళ గౌరవాన్ని తగ్గించే విధంగా అయితే ఉండకూడదు. మనల్ని వంశోద్ధారకులు అంటారు. అంటే వంశాన్ని ఉద్ధరించడానికి వచ్చిన వాళ్ళుగా అయితే చెప్తూ ఉంటారు. మనం ఎప్పుడు కూడా దాన్ని అయితే నిలబెట్టుకోవాలి. వీలైతే మన వంశ గౌరవాన్ని ఇంకా పెంచాలి కానీ తగ్గించే విధంగా ఎప్పుడు కూడా మన యొక్క ప్రవర్తన అనేది ఉండకూడదు. ఇది మొదటిది రుణం. దీన్ని ఒక యజ్ఞంలాగా అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా జీవితం మొత్తం కూడా చేయాలి. ఇదొక యజ్ఞం. రెండవది ఋషి రుణం. ఋషి రుణం అంటే మనకి పూర్వం చాలామంది ఋషులు, మహర్షులు, సాధువులు, అలాగే పండితులు, గొప్ప గొప్ప వాళ్ళైతే జీవిస్తూ ఉండేవాళ్ళు ఈ భూమి మీద. వాళ్ళు జీవితకాలం మొత్తాన్ని కూడా ఎంతో జ్ఞానాన్ని అయితే సంపాదించి అవి పుస్తకాల రూపంలో, వాళ్ళ శిష్యుల రూపంలో మనకైతే అందించారు. అలాంటి ప్రతి ఋషిని, మునిని, గురువుని వీళ్ళందరినీ కూడా మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా వాళ్ళు చెప్పిన జ్ఞాన మార్గంలో ముందుకు నడుచుకుంటూ ధర్మంగా మోక్షాన్ని అయితే ఎలా సాధించాలి అనే మార్గాలు కూడా వాళ్ళైతే చెప్పారు. అలాంటి ఋషుల్ని, మునుల్ని మనం ఎప్పుడూ కూడా గౌరవించాలి. తగిన తిథుల్లో మనకేంటంటే గురు పౌర్ణమి అని ఉంటుంది. అలాంటి తిథుల్లో వాళ్ళనైతే మనం సత్కరించాలి. అలాగే మన జీవితకాలం మొత్తం కూడా వాళ్ళు చెప్పిన టీచింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరిస్తూ ముందుకు వెళ్ళాలి. అప్పుడు మన జీవితం అయితే బాగుంటుంది. అట్ the same time మనం మన పిల్లలకి కూడా ఆ యొక్క జ్ఞానాన్ని అయితే నేర్పాలి. మూడవది దేవరుణం.
అంటే మన కులాలకి కానీ మన వంశానికి కానీ కొంతమంది స్పెసిఫిక్గా దేవతలు అయితే ఉంటారు, దేవుళ్ళు కూడా ఉంటారు. మనం ఎప్పుడు కూడా వాళ్ళనైతే మర్చిపోకూడదు. అంటే కొన్ని కులాలకి కనకదుర్గాదేవి కులదేవతగా ఉంటారు, ఇంకొన్ని కులాలకి కాళికాదేవి, ఇంకొంతమందికి వెంకటేశ్వర స్వామి కులదైవం కింద ఉంటారు. ఇలాగే మన కులదైవాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. కులదైవ ఆరాధన అయితే చేస్తూ ఉండాలి. మీ అందరికీ ఒక చిన్న రిమైండర్, ఇక్కడ కులం అంటే క్యాస్ట్ కాదు, ఇక్కడ కులం అంటే వంశం అని అర్థం వస్తుంది. అంటే మన పూర్వీకులు ఏ దేవతల్ని ఏ దేవుణ్ణి అయితే ఆరాధించారో మనం కూడా ఆ దేవతల్ని ఆ దేవుళ్ళని ఆరాధిస్తూ ఉండాలి. వాళ్ళకి తగిన పూజా పునస్కారాలు అనేవి చేస్తూ ఉండాలి. అలాగే మన ఇష్ట దైవాన్ని కూడా మనం స్మరించుకుంటూ ఎప్పుడు కూడా వీలైనంత వరకు దైవ స్మరణలు అయితే ఉండాలి. దీనివల్ల మన జీవితంలో అయితే మోక్షం అనేది కలుగుతుంది. సో ఇలాగే మనం దేవ రుణాన్ని కూడా కొంతవరకు అయితే తీర్చుకోగలం. అండ్ అలాగే నాలుగోది most important one to the present society, అదే భూత రుణం. ఇక్కడ మీరు భూతం అంటే దెయ్యాలు భూతాలు అయితే కాదు, ఇక్కడ భూతం అంటే పంచభూతాలు. మనం పంచభూతాలకి కూడా చాలా అంటే చాలా రుణపడి ఉంటాం. మనం బతకాలి అంటే ఫస్ట్ మనకి ఆక్సిజన్ కావాల్సిందే, అంటే గాలి అయితే కావాలి. మనం ఈ భూమి మీద నడాలంటే భూమాత, మనకి పంటలు పండాలంటే సూర్యదేవుడు, ప్రకృతి. సో ఇలాగే మనం ఈ భూమి మీద బతకాలంటే మనకి పంచభూతాలు 5 ఎలిమెంట్స్ అనేవి డెఫినెట్గా కావాలి. మనం ఏం చేస్తున్నాం, ఆ 5 ఎలిమెంట్స్ని యూస్ చేసుకుని రిటర్న్ బ్యాక్లో వాటిని అయితే నాశనం చేస్తున్నాం. ఇప్పటికే మనిషి ఈ భూమి మీద ఉన్న 3 ఎలిమెంట్స్ని అయితే ఆల్మోస్ట్ నాశనం చేశాడు. ఒకటి వాటర్, వాటర్ని పొల్యూట్ చేసాం. రెండవది గాలి, గాలిని కూడా పొల్యూట్ చేసాం. అలాగే మూడవది నేల, నేలని కూడా పొల్యూట్ చేసాం. ఇంకా మిగిలినల్లా ఆకాశం ఒకటి, అగ్ని ఒకటి. ఆకాశాన్ని వాళ్ళు కూడా కొంతవరకు అయితే మనం పొల్యూట్ చేస్తూ వచ్చాం, ఈ శాటిలైట్లు, రాకెట్స్ ఇవన్నీ కూడా పంపించి. ఇంకా మిగిలింది అగ్ని ఒకటి. సో మేబీ ఇన్ ఫ్యూచర్ అగ్నిని కూడా పొల్యూట్ చేయొచ్చేమో, చెప్పలేం. సో మనం ఏంటంటే ఎప్పుడు కూడా మనం యూజ్ చేసుకున్న పంచభూతాల్ని మళ్ళీ వాటిని తిరిగి వీలైనంత వరకు కూడా మనం అయితే సమకూర్చడానికి అయితే ప్రయత్నించాలి. ఇప్పుడు మనం ఏంటంటే చాలామంది ఈ పంచభూతాలని నాశనం చేయకుండా అయితే చాలామంది ప్రజెంట్ సొసైటీలో జీవించలేరు. ఓకే, కొంతవరకు మనం దాన్ని డ్యామేజ్ చేసినా కూడా ఆ డ్యామేజ్ని మనం అయితే రీప్లేస్ చేయాలి. చెట్లు నాటడం ద్వారా, లేదంటే ఆ వాటర్ పొల్యూషన్ తగ్గించడం ద్వారా, లేదా వాటర్ కన్జంప్షన్ తగ్గించడం ద్వారా, ఇలాంటి పనులు కొన్ని కొన్ని మనం చేయడం ద్వారా అవైతే మళ్ళీ రీప్లేస్ అవుతాయి కూడా ఈ పంచభూతాలు అనేవి. కాబట్టి ఎప్పుడు కూడా ఒక విషయం అయితే గుర్తుపెట్టుకుని వీలైనంత వరకు కూడా పంచభూతాలను మనం డ్యామేజ్ చేయకూడదు. అవి ఉన్నంత కాలమే మనం ఈ భూమి మీద ప్రశాంతంగా అయితే బతకగలం. అవి లేని రోజున మనం కూడా ఈ భూమి మీద ప్రశాంతంగా అయితే బతకగలం. If in case మీరు పంచభూతాన్ని ఏమైనా డ్యామేజ్ చేసినట్టు మీకు అనిపిస్తే వాటిని రీప్లేస్ చేయడానికి కూడా మీరు ఆ డ్యామేజ్ని రీప్లేస్ చేయడానికి కూడా ఏదో ఒక వే అయితే కనిపెట్టండి. కుదిరినంత వరకు వాటిని రీప్లేస్ కూడా చేయండి. మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా బాగుంటాయి. అలాగే ఐదవది మోస్ట్ ఇంపార్టెంట్ వన్, ఇది జీవరుణం. అంటే ఈ జీవరుణం ఏంటంటే మనం ఈ భూమి మీద బతకాలి అంటే మనకి పంచభూతాలతో పాటు జంతువులు, రిమైనింగ్ జంతువులు, చెట్టు, చేమ, ప్రకృతి కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ జంతువులు, ఈ చెట్లు, ఈ పుట్లు, కొండలు ఇవన్నీ లేకపోతే మనం కూడా ఈ భూమి మీద అంత ఈజీగా సర్వైవ్ అవ్వలేం. మనకేంటంటే వేరే గ్రహాలకి మన భూమికి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే అక్కడ ప్రకృతి సపోర్ట్ చేయడం మనం బతకడానికి. ఇక్కడ ఈ భూమి మీద ఈ అట్మాస్ఫియర్ అనేది మనం బతకడానికి సపోర్ట్ చేస్తుంది ఫుల్గా. అలాంటి అట్మాస్ఫియర్ని మనం డ్యామేజ్ చేయకూడదు. ఈవెన్ మనకి హనీ బీస్ లేకపోయినా కూడా 1 వీక్లో మనకైతే కరువు వస్తుందంట. ఎందుకంటే హనీ బీస్ అనేవి ఒక పువ్వు నుంచి వేరొక పువ్వు మీదకి వెళ్ళి మనకు కావాల్సిన ఈ పంట అంతా కూడా అవి పండించి పెడుతుంది. చాలా మేజర్ రోల్ అయితే ఉంటుంది హనీ బీస్ది ఈ యొక్క ఫుడ్ చైన్లో. అలాంటి హనీ బీస్ 1 వీక్ లేకపోయినా కూడా ఈ భూమి మీద కరువు అయితే వస్తుంది. ఇలాగే ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి కూడా ఇంపార్టెంట్. గోమాత, మనం గోమాత మీద ఆధారపడి వ్యవసాయం మొత్తం కూడా చేసేవారు once upon a time. But ఇప్పుడు మిషనరీస్ గట్రా వచ్చేసినాయి, అవంతా మారిపోయింది అనుకోండి. బట్ ప్రెజెంట్ ఉన్న ఈ సొసైటీలో కూడా గోమాతను మనం ఎంతగానో ఉపయోగించుకుంటున్నాం. పాలు కావచ్చు, పెరుగు, నెయ్యి, వెన్న, ఇలాగ ఎంతగానో ఈ యొక్క జంతువుల్ని మనం ఉపయోగించుకుంటున్నాం. కానీ తిరిగి మన వాటిని చంపేస్తున్నాం, సో తినేస్తున్నాం. ఇలాంటి పనులన్నీ మానేసి మనం జంతువుల పట్ల కూడా కొంచెం గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. వాటికి రిటర్న్ బ్యాక్లో మనం కొంత సేవ అయితే అట్లా కూడా మనం చేయాలి, వాటిని ఇబ్బంది పెట్టకూడదు. ఈవెన్ మనం సేవ చేయకపోయినా సరే వాటిని అయితే ఇబ్బంది పెట్టకూడదు. మనం వాటిని ఉపయోగించుకుంటున్నాం, దానికి తగ్గ సేవ అయితే మనం చేయాలి. సో ఇలాగ మనం కొంతవరకు చేయడం ద్వారా జీవ రుణాన్ని కూడా కొంతవరకు అయితే తీర్చొచ్చు. ఇక మీదట మీ పిల్లలకి కూడా దీన్ని అయితే మీరు నేర్పాలి. మీరు ఏ జంతువుని కూడా హింసించకూడదు. If in case మీరు దాన్ని ఎప్పుడైనా ఉపయోగించుకుంటే దానికి తిరిగి గ్రాటిట్యూడ్ అయితే ఉండాలి. కానీ కావాల్సినవి మనం అయితే చూసుకోవాలి. అండ్ సిక్స్త్ వన్ అతిథి రుణం. అతిథి అంటే ఇక్కడ మీకు గెస్ట్ అయితే కాదు, అంటే మన ఇంటికి వచ్చే చుట్టాలైతే అతిథులు కాదు. అతిథి అంటే ఆ తిథికి, అంటే పర్టికులర్ ఆ తిథికి ఉండి వెళ్ళిపోయే వాళ్ళని అతిథులు అంటారు. చుట్టాలు బంధువులు అయితే వస్తారు, 4-5 రోజులు, వారం రోజులు కూడా మనతో అయితే హ్యాపీగా వాళ్ళు ఉంటారు. కానీ అతిథి అన్న వాళ్ళు వస్తారు, కొంత టైం మాత్రమే మన దగ్గర ఉంటారు, వెళ్ళిపోతారు. అంటే మీకు ఎలా చెప్పాలంటే పూర్వకాలంలో ఋషులు, మునులు మన గుమ్మం దగ్గరికి వచ్చి మనల్ని అయితే అర్థించేవారు, మాకు ఇది కావాలి అని అడిగేవారు వాళ్ళు. సో వాళ్ళని అతిథులు అంటారు. మనం వాళ్ళకైతే సేవా సత్కారాలు చేసుకోవాలి. ఋషులు, మునులు, సాధు సన్యాసులు ఇలాంటి వాళ్ళు. అలాగే వానప్రస్థ ఆచారంలో ఆశ్రమంలో ఉండే వాళ్ళు కూడా ఈ అతిథి కింద అయితే మనం ట్రీట్ చేయాలి. అంటే ఎవరైనా పెద్దవాళ్ళు యాత్రలకు వెళ్తున్నప్పుడు మన గుమ్మం దగ్గరికి వస్తే మనం వాళ్ళని పిలిచి వాళ్ళకైతే అతిథి సత్కారాలు అయితే చేస్తూ ఉండాలి. అతిథి అంటే చెప్పకుండా ఆ తిథికి వచ్చి మనం ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్ళిపోయేవాళ్ళు. ఇక్కడ ఇంకొక పాయింట్ మీరు అడగొచ్చు, అంటే భిక్షగాళ్ళు కూడా అతిథులేనా అని. భిక్షగాళ్ళు అంటే వాళ్ళు మిమ్మల్ని వచ్చి అడిగారు అనుకోండి, మీరైతే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. అండ్ అలాగే దివ్యాంగులు ఉంటారు, వాళ్ళు కూడా అతిథులేనా అంటే వాళ్ళైతే అతిథులు కాదు. ఎందుకంటే చాలామంది దివ్యాంగులు, వికలాంగులు వాళ్ళు ఏంటంటే చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే ఉంటారు, ఆత్మ గౌరవంతో ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం సహాయం చేసే వాళ్ళని కించపరచకూడదు. If in case వాళ్ళు కనుక వచ్చి మిమ్మల్ని డైరెక్ట్గా అడిగారనుకోండి, మీరు డెఫినెట్గా అప్పుడైతే హెల్ప్ చేయాలి. అంతేకాని వాళ్ళు మిమ్మల్ని హెల్ప్ అడిగినంత వరకు మీరైతే వాళ్ళకి సహాయం చేసి, అంటే వాళ్ళ లోపాలు చూసి సహాయం చేయకూడదు. వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ని మనం ఎక్కడ కూడా తగ్గించకూడదు. If in case వాళ్ళు అడిగితే మీరు డెఫినెట్గా అయితే మనం హెల్ప్ చేయొచ్చు. సో ఇలాగ మనకి ఏంటంటే 6 రుణాలు అనేవి ఉంటాయి. ఈ 6 రుణాలని కూడా ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా ఒక యజ్ఞంలాగా అంటే నిరంతరము చేస్తూ ఉండాలి. మనం కనుక ఈ 6 పనులని సక్రమంగా చేస్తే దేవతలు సంతోషిస్తారు. దేవతలు సంతోషించడం ద్వారా మన మనసులో ఉన్న కోరికల్ని మనం కోరుకోకుండానే ఆటోమేటిక్గా వాళ్ళైతే తీరుస్తారనేసి బ్రహ్మదేవుడు మనుషులకి ఈ సృష్టి ప్రారంభంలోనే చెప్పారు అనేసి అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ అయితే భగవద్గీత 3వ అధ్యాయం 10వ శ్లోకంలో అయితే చెప్పారు. కాబట్టి మనం కూడా ఈ 6 యజ్ఞాలని కూడా ఆచరించాలి. అలాగే మన పిల్లలకి కూడా ఈ 6 యజ్ఞాల గురించి వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు కూడా ఆచరించేలాగైతే చూసుకోవాలి. ఈ వీడియోకి అయితే ఇంతే. If in case ఈ వీడియోలో ఏమైనా తప్పులు గట్రా ఉన్నాయనిపిస్తే డెఫినెట్గా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. దాన్ని మనం సరి చేసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి, కొంత కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. నచ్చితే కొంచెం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, నచ్చితే మాత్రమే. జై శ్రీరామ్. తిరిగి మరొక వీడియోలో అయితే కలుద్దాం.